అంతర్జాతీయ ఓజోన్ పరిరక్షణ దినోత్సవాన్ని పురస్కరించుకుని జిల్లా కేంద్రానికి చెందిన సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం రూపొందించిన కరపత్రాలను గత పద్దెనిమిది రోజులుగా శ్రీమద్ అష్టాదశ పురాణాలను అందించిన బుర్రా భాస్కర్ శర్మ, జిల్లా ఉప వైద్యాధికారి డాక్టర్ ఎన్ శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరై కరపత్రాలను ఆవిష్కరించి ఓజోన్ పొరను ఎలా కాపాడుకోవాలో, మనమే ఎలా నాశనం చేసుకుంటున్నామో భాస్కర్ శర్మ, డాక్టర్ శ్రీనివాస్ క్షుణ్ణంగా వివరించారు. ఈ సందర్భంగా ఇలాంటి సామాజిక కార్యక్రమాలు తౌటు రామచంద్రం మరెన్నో చేయాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ పౌరాణికులు భాస్కర్ శర్మతో పాటు deputy D M and H O doctor Srinivas, Geetha Bhavan కార్యదర్శి పంపటి రవీందర్, కరపత్ర రచయిత సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం, భక్తులు, మాతలు తదితరులు పాల్గొన్నారు.
ఆ ప్రభుత్వం వాళ్ళు ఒక్కొక్క దానికి ఒక్కో దినోత్సవం పెట్టారు. ఎందుకంటే కనీసం ఆ రోజునన్నా దీన్ని గురించి వాళ్ళు ఆలోచిస్తారు కదా లోకంలో ఉండే మనుషులు అని. ఆ మండలాల్లో ఉండేటువంటి ఆ బ్రహ్మాండంలో పైన ఉండేటువంటి ఆ సూర్యమండలం నుంచి మనకు డైరెక్ట్గా కిరణాలు కనుక వస్తే మనం బ్రతకలేం, తట్టుకోలేం. అందుకని భగవంతుడు ఏం చేశాడు, ఆ కిరణాలు డైరెక్ట్గా మన మీద పడకుండా మధ్యలో ఒక తెర అడ్డు పెట్టాడు. దాని నుంచి ఆ కిరణాలు గనక కిందికి వచ్చినట్టయితే డైరెక్ట్గా వచ్చే వాటర్ని ఫిల్టర్ చేసి మనం ఎట్లయితే తెచ్చుకుంటున్నామో అదేవిధంగా డైరెక్ట్గా సూర్యుని నుంచి వచ్చే కిరణాల వల్ల మనకు ప్రమాదం ఉన్నది కనుక దాన్ని ఫిల్టరైజ్ చేసి ఎంతవరకు మనకు ఆ శక్తిని పొందాలో అంత శక్తి ఉన్న వెలుతురు మాత్రమే పంపడానికి వీలుగా భగవంతుడే ఒక పొర ఏర్పాటు చేశాడు ఆకాశంలో. ఆ పొరనే ఓజోన్ అని పిలుస్తున్నాం. అమ్మా కాస్త మీరు జాగ్రత్తగా ఉండండి, ఇంట్లో జాగ్రత్తగా ఉండండి, అనేకమైన యాంటీ ఎలిమెంట్స్ అనేవి వస్తూ ఉంటాయి, వాటిల్ని జాగ్రత్తగా చూసుకోండి, రానివ్వకుండా ఉంచండి అని చెప్పడం కోసమే ప్యాంప్లెట్లు వేశారు. నా అదృష్టం ఏమంటే లోకానికి ఉపకరించేటువంటి ఒక పనిని తెలియజేసే ఓ కరపత్రాన్ని విడుదల చేసే భాగ్యం నాకు కల్పించారు.
సార్ సబ్జెక్ట్ వేరైనా బాగా చెప్పారు సార్. ఈ సబ్జెక్ట్ కాకపోయినా కూడా ఆ, దాని గురించి చెప్పడానికి ట్రై చేశారు. ఓజోన్ అంటే అందరు తెలుసు అంట, నేను కొత్తగా చెప్పాల్సిన పని లేదు. మన ఎన్విరాన్మెంట్లో ఒక టెన్ టు ఫిఫ్టీన్ కిలోమీటర్స్ పైన ఓజోన్ పొర అనేది ఉంటుంది. అదొక గ్యాస్తో నిండి, మనం ఎట్లయితే ఆక్సిజన్ పీలుస్తున్నామో, గాలి పీలుస్తున్నామో, అట్లాంటి లేయరే పదిహేను నుంచి ఇరవై కిలోమీటర్ల పైన ఉంటుంది.
సో ఇది ఇది ఏమైందంటే మనకి అల్ట్రా వైలెట్ రేస్ అనేది, అల్ట్రా వైలెట్ రేస్ నుంచి మన బాడీని కాపాడుతుంది. ఒక మనుషులనే కాకుండా చెట్లని, యానిమల్స్ని కూడా కాపాడుతూ ఉంటుంది. ఎప్పుడైతే ఈ ఓజోన్ పొర డ్యామేజ్ అవుతుందో, డ్యామేజ్ కావడం వల్ల ఏంటంటే మనం చేసే ఇండస్ట్రియల్ పొల్యూషన్ వల్ల కానీ, మనం వాడే ఏసీల వల్ల నుంచి వచ్చే కెమికల్స్ వల్ల కానీ, రిఫ్రిజిరేటర్స్ వల్ల కానీ, తరల మీద కానీ, డ్రగ్ అబ్యూస్ మీద కానీ చాలా ఒంట ఒంటరి పోరాటం చేస్తూ ఉన్నారు. అందరినీ మోటివేట్ చేస్తూ ఉన్నారు. ప్రజలందరూ కలిసి కూడా రామచంద్ర గారికి మనం హెల్ప్ చేయాలి. ఎక్కడైనా మీటింగ్స్ కండక్ట్ చేయడంలో మనం అటెండ్ అయ్యి అందరూ ఒక పది మందికి చెప్తే డెఫినెట్గా ఈ ఓజోన్ పొర గురించి ఏంటంటే మనం రక్షించుకోగలుగుతాం. హ్యుమానిటీకి వచ్చే డేంజర్ని ముందు ముందు ఇంకా ఎక్కువ డ్యామేజ్ అయ్యే అవకాశం ఉందని దాని నుంచి మనం ప్రొటెక్ట్ చేసుకోగలుగుతాం.
ఓజోన్ పొర అంటే ఆ పైనుండి మన కిందికి వచ్చే ఒక గొడుగు లాంటిది. వర్షం వచ్చినప్పుడు పెంకుటింట్లో అన్ని రంధ్రాలు పడ్డ ఇంట్లో ఎలా ఉండలేకపోతామో, అవి రంధ్రాలు పడితే మనం కూడా ఉండలేము. అంటే ఒక గొడుగులాగా, ఒక రక్షణ కవచంలాగా ఉండే ఓజోన్ పొర గురించి పొందుపరచడం జరిగింది. ఎన్నో మాట్లాడాలని ఉన్నది, కానీ ఇప్పుడు టైం లేదు కాబట్టి ఎక్కువ మాట్లాడలేకపోతున్నాను. ఓజోన్ పొర రక్షించే బాధ్యత మన మీదనే ఉన్నది. చెట్లను నరకకుండా కాపాడి చెట్లను పెంచడం. ఇంకొకటి ఏసీ, ఫ్రిడ్జ్ లాంటి ఎలక్ట్రానిక్ పరికరాల నుండి వెలువడే ఓజో రేడియేషన్ అంటే అది క్లోరోఫ్లోరో వాయువులు నాశనం చేస్తున్నాయి ఓజోన్ పొరను. కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది.